నిత్యం వందలాది వాహనాలు రాకపోకలు సాగిస్తున్న పట్టణంలోని జీఎన్టీ రోడ్డు నరకానికి నకళ్ళుగా మారాయి. వాణిజ్య నగరాలకు దీటుగా ప్రస్తుతం శాటిలైట్ టౌన్గా పేరు ఉన్న పట్టణం శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో గత కొంతకాలంగా జీఎన్టీ రోడ్డు పరిస్థితి రోజురోజుకు ప్రమాదకర స్థాయిలో అధ్వానంగా మారడంతో వాహనదారుల ప్రయాణాన్ని మరింత సవాలుగా మార్చేస్తున్నాయి. చిన్నపాటి వర్షానికే పట్టణమంతా చిత్తడి చిత్తడిగా మారుతుంది. ఆ మార్గంలో ప్రయాణించే వాహన చోదకులు, పాదాచారులు ఏ క్షణంలో ఏ ప్రమాదం చోటు చేసుకుంటుందో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీడియాలో అనేకసార్లు ఈ రోడ్డుపై పలు కథనాలు వచ్చినప్పటికీ ఆర్అండ్బీ అధికారులు తీరు ఏమాత్రం మారడం లేదు. చిన్నపాటి వర్షానికే ఈ గుంతలలో వర్షపు నీరు నిండిపోవడంతో ఆ మార్గంలో ప్రయాణించే ద్విచక్ర వాహనాలు లోతైన గుంతల్లో పడి ప్రమాదానికి గురై గాయాల పాలవుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అత్యవసర పరిస్థితుల్లో అటువంటి గుంతలో ఇటీవల వన్ జీరో ఎయిట్ వాహనం పడిన ఘటన లేకపోలేదు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సంక్రాంతిలోపు గుంతలన్నీ పూడ్చే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తలపెట్టినట్లు నాయకులు చెబుతున్నా ఆ దిశగా ఇక్కడ రోడ్లను అభివృద్ధి చేసే కార్యక్రమం కార్యరూపం దాల్చడం లేదని పట్టణ ప్రజలు వాపోతున్నారు. అధ్వాన స్థితిలో ఉన్న జీఎన్టీ రోడ్డుకి మోక్షం ఎప్పుడు వస్తుందోనని ఎదురుచూస్తున్నారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు సత్వరమే చర్యలు చేపట్టి అధ్వానంగా ఉన్న రహదారులను బాగు చేయాలని పట్టణ ప్రజలతో పాటు వాహనదారులు కోరుతున్నారు.
వరల్డ్ బ్రెయిన్ డే సందర్భంగా ఎన్ఎల్ హాస్పిటల్స్ నందు doctor Kunkala Lavanya neurologist, doctor Haritha Kumari neuro physician గార్ల ఆధ్వర్యంలో జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు మెదడు ఆరోగ్యం గురించి ఉచిత అవగాహన మరియు కౌన్సిలింగ్ మరియు ఉచిత న్యూరాలజీ కన్సల్టేషన్, ఉచిత సైకలాజికల్ కౌన్సిలింగ్లు, ఉచిత డైట్ సలహాలు మరియు ఫిజియోథెరపీ వంటి సేవలు పూర్తిగా ఉచితం. ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలు ఉపయోగించుకోగలరు. ఉచిత రిజిస్ట్రేషన్ కొరకు సంప్రదించండి. Phone seven five six nine double one seven three eight three. N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.